ఈరోజు నా బుర్రని పదును పెట్టి నేను చేసిన ఎగ్ కర్రీకి మా ఇంట్లో 100కి 105 మార్క్స్ వచ్చేసినాయండి. మొత్తానికైతే నేను డిస్టింక్షన్లో పాస్ అయిపోయినా. ఆ వీడియో ఏదో మీతో కూడా షేర్ చేసుకుంటా, మీరు కూడా చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఒక 7 గుడ్లు 8 గుడ్లు ఉడకబెట్టుకొని పక్కన పెట్టేసుకున్నానండి. తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని ఒక పెద్ద ఉల్లిగడ్డ తీసుకొని సన్నగా కట్ చేసుకొని దాన్ని అలా అలా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత ఒక జార్ తీసుకొని మనం ఫ్రై చేసుకున్నటువంటి ఉల్లిగడ్డ దాంట్లో వేసేసి ఒక 2 చిన్న టమాటాలు కట్ చేసుకొని దాంట్లోనే వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా జార్లోనే వేసుకొని చెక్క లవంగ ఇలాచీ పొడి కూడా దాంట్లోనే వేసేసుకొని ఇంత కొత్తిమీర తర్వాత 4 జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని మిక్సీ పట్టుకున్నానండి. దీంట్లో కొంచెం చింతపండు కూడా వేసాను. ఇది మీరు గమనించాలన్నమాట, నోట్ this point, ఓకేనా. మిక్సీ ఫైన్ పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకొని మళ్ళీ మనం గుడ్లకున్న పొట్టు మొత్తం తీసుకొని అదే బాండిలో ఉప్పు కారం పసుపు వేసి గుడ్లను మంచిగా ఫ్రై చేసుకున్నానండి. తర్వాత అవి కూడా తీసి పక్కన పెట్టేసి అదే బాండీలో కొంచెం నూనె వేసుకొని దీనిలో షాజీరా బిర్యానీ ఆకు 2 కూడా వేసుకొని మనం పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకున్నాను. దీంట్లోనే ఉప్పు కారం పసుపు తర్వాత పెరుగు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ గుడ్లు అనేది యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ అయితే వేసేసుకున్నాను అనమాట. వాటర్ మనకి ఎంత థిక్నెస్ కావాలో అంత థిక్నెస్కి వాటర్ వేసుకొని అవి మంచిగా దగ్గరికి అయిన తర్వాత ఉప్పు కారం చూసుకోవాలండి. తర్వాత కస్తూరి మెంతి, ధనియాల పొడి, చికెన్ మసాలా కూడా వేసుకొని దించుకున్నాను. Super tasty egg curry ready అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.